హరి ఓం శ్రీమాత్రే నమః. లలితా సహస్రనామ పారాయణలో భాగంగా ఈరోజు అమ్మవారి నామం 693వ నామం, 4 అక్షరాల నామం సత్యసంధ. ఈ నామంతో అమ్మవారికి నమస్కారం చేసుకున్నప్పుడు ఓం సత్యసంధాయై నమః అని చెప్పుకోవాలి. సత్యమునకు బిందువుగా నిలిచేటువంటి తల్లి అని చెప్పి దీనికి స్థూలార్థంగా చెప్పుకుంటే, ఇంతవరకు చెప్పినటువంటి రాజ్యలక్ష్మీ తత్వానికి ప్రధానమైందిగా సత్యసంధ అనే నామాన్ని చెప్తున్నారు. సంధ అంటే లోబడి ఉండటం, సత్యసంధ అంటే సత్యానికి కట్టుబడి ఉండటే సత్యసంధ. రాజైన వాడికి ఉండవలసినటువంటి లక్షణం ఇది. ఈ నియమాన్ని అయోధ్యాధిపతులు పాటించారు. ప్రాచీన భారత రాజర్షుల నియమం అది. సత్యజ్ఞానమైనటువంటి ప్రతిజ్ఞా మర్యాదలు కలిగినటువంటి తల్లి. రఘువంశ రాజులందరూ కూడా సత్యసంధులు. అటువంటి రాజర్షులు పరిపాలించినటువంటి నేల మన భరతగడ్డ. ఆ రాజర్షుల యొక్క లక్షణమే సత్యసంధత. నేనొక్కడిని ఇప్పుడు పుత్ర వ్యామోహంతో సత్యాన్ని తప్పిపోతే ఈ రాజ్యాన్ని నా దాకా తీసుకొచ్చిన పూర్వీకులందరూ కూడా ఉన్నటువంటి సత్యసంధ అనే గుణం కోల్పోతారని దశరథుడు ఆ రోజు రాముణ్ణి అడవికి పంపించేటప్పుడు బాధపడ్డాడు. ఋషికి అసత్యం సోకితే కనుక తపస్తేజమంతా పోతుంది. నాన్నకి సత్యం తప్పే దోషాన్ని నేను రానివ్వకూడదు అని చెప్పి నాన్న సత్యాన్ని నేను కాపాడుతాను అని చెప్పి వనవాసానికి సిద్ధమయ్యారు శ్రీరామచంద్రమూర్తి. సత్యసంధ అనేది పాలకులైన వారికి ఉండవలసినటువంటి గొప్ప లక్షణం. రాజ్య ధర్మం సత్యం. అటువంటి సత్యసంధతే అమ్మ యొక్క స్వరూపం. సత్యసంధ సంకల్పో యస్య ఇది సత్యసంధ. సంకల్పించింది తప్పకుండా చేసేవాడు సత్యసంధ. సత్యం అంటే వ్యర్థం కానిది అని ఇంకొక అర్థం కూడా ఉంది. వ్యర్థం కాకుండా పాలన జరుగుతూ ఉంటుంది. ఈ నామానికి భాష్యకారులు అర్థం చెప్తూ రామచంద్ర రూపిణి అని చెప్పి లలితమ్మని పోల్చారు. రాముడి రూపంతో ఉన్నటువంటి తల్లి లలితాంబ. రాజరాజేశ్వరి నామం నుంచి చెప్పిందంతా కూడా రామతత్వమే. ఈ నామాలన్నీ కూడా రాముడి యొక్క స్త్రీలింగ శబ్దాన్ని వర్ణిస్తున్నారు. సావిత్రి నామం వరకు రామచంద్రమూర్తినే చెప్తారు. శ్రీరామో లలితాంబిక, ఇది బ్రహ్మాండ పురాణం చెప్పింది. శ్రీరాముడి యొక్క శ్రీరూపం అమ్మ లలితాంబిక. రామచంద్రమూర్తిది కోదండం, అమ్మవారిది ఇక్షుదండం. మనోరూపేక్షు కోదండ, ఈ నామాన్ని చాలామంది ఈ అన్వయాన్ని చమత్కారంగా చెప్పారంటూ ఉంటారు. కానీ ఉపాసనా రహస్యం తెలిసిన వాళ్ళు మాత్రం, దేవతా తత్వాన్ని గ్రహించిన వాళ్ళు ఒకే తత్వం రెండు రూపాలతో కనబడినప్పుడు రెండింటినీ కూడా అనుసంధానం చేస్తారు. ఇదే రహస్య విద్య. సుదర్శన నృసింహతత్వాలని సుబ్రహ్మణ్యంలో కొందరు దర్శిస్తూ ఉంటారు. ఆ దేవత యొక్క లక్షణం ఎక్కడుంది? ఒక దేవతకి ఇంకొక దేవతకి సమన్వయం అనేది ఉంటుంది. దాన్ని మనం చూసుకోవాలి. తత్వం ఒకటే కానీ రూపాలు రెండు. ఇది మనం అర్థం చేసుకోవాలి.
కేవలం వైష్ణవులు అనుకునే వాళ్ళం సుబ్రహ్మణ్యుడు శివుడు అనుకుంటారు, ఆయన శైవం అనుకుంటారు. సుబ్రహ్మణ్యుణ్ణి ఉపాసించే శైవులు నరసింహస్వామిని వైష్ణవ స్వరూపంగా చూస్తారు. ఈ రెండు రూపాల్లో ఉన్నటువంటి సమన్వయాన్ని గ్రహించిన వాళ్ళు మాత్రమే ఆ రెండు ఒకటే అని తలుచుకుంటారు. ఇలా రామచంద్రమూర్తి సాక్షాత్తు విష్ణువు, విష్ణువు మళ్ళీ సాక్షాత్తు అమ్మవారే. శివుడి యొక్క శక్తే మగ రూపం ధరిస్తే విష్ణువు, స్త్రీ రూపం ధరిస్తే ammavaaru. సత్యసంధ అంటే నారాయణుడే జగత్తుకు నిజమైన రాజు. ఆ రాజైన వాడు రాజరాజేశ్వరుడై వచ్చాడు. రామచంద్రమూర్తి ఏదో ఒక రాజపుత్రునిగా లేడు, అఖండ భూమండలంపై రాజరాజేశ్వరునిగానే తిరిగాడు. మొత్తం వెతికితే ఆయనే కనిపిస్తున్నాడు. సాగర మేఖల అన్నప్పుడు కూడా సాగరాన్ని సేతువుని బంధించినటువంటి రామచంద్రమూర్తి కనుక స్ఫురణ వస్తే ఇంకా సంతోషం. వచ్చే నామం సాగర మేఖల. ఆ నామానికి చెప్పుకోబోయే ముందు ఓం ఐం హ్రీం శ్రీం సత్యసంధాయై నమః, ఓం శ్రీమాత్రే నమః, ఓం శ్రీ మహారాజ్ఞ నమః, శ్రీమత్సింహాసనేశ్వరి.